హాయ్ అండి, నమస్తే. భారతంలో చిన్న కథలు అనే పుస్తకంలో రెండవ కథ భారత కథ. ఒకప్పుడు శంతన మహారాజు హస్తినాపురాన్ని పరిపాలిస్తుండేవాడు. మంచి పరిపాలకుడని పేరు పొందాడు. ఆయన పరిపాలనలో ప్రజలు సుఖసంతోషాలు పొందారు. ఆయన తరువాత ఆయన కుమారులు చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు రాజ్యం ఏలారు. వీరిలో విచిత్రవీర్యుడికి ఇద్దరు కొడుకులు, ధృతరాష్ట్రుడు, పాండురాజు. ధృతరాష్ట్రుడు గుడ్డివాడు. అందుకని చిన్నవాడైన పాండురాజుకి పట్టాభిషేకం చేశారు. పాండురాజుకి ఇద్దరు భార్యలు, కుంతి, మాద్రి. కుంతికి ముగ్గురు, మాద్రికి ఇద్దరు కొడుకులు పుట్టారు. వాళ్లే పంచపాండవులు. పాండురాజు రాజ్యపాలన చేస్తున్నప్పుడు ఒకనాడు వేటకు వెళ్ళాడు. ఆ సమయంలో అక్కడ ఒక ఋషి, ఆయన భార్య జింకల రూపంలో స్వేచ్ఛగా విహరిస్తున్నారు. అవి మామూలు జింకలే అనుకున్నాడు పాండురాజు. మగ జింకను బాణం వేసి కొట్టాడు. అది ప్రాణాలు విడుస్తూ, దుర్మార్గుడా, నేను నా భార్యతో ఆనందంగా ఉన్నప్పుడు నన్ను బాణంతో కొట్టి నా ప్రాణాలు తీశావు కనుక నీవు కూడా నీ భార్యను కలిసిన తక్షణం చనిపోతావు అని పాండురాజును శపించింది. దానితో ఆయన కుంగిపోయి భార్యలిద్దరినీ వెంటబెట్టుకుని అడవులకు వెళ్ళాడు. పుత్ర సంతానం లేకుండా చనిపోకూడదని మంత్రమహిమ వల్ల పుత్రుల్ని కనవలసిందిగా భార్యల్ని కోరాడు. ఆ కోరిక ప్రకారం కుంతి, మాద్రి దేవతలను వేడుకొని పాండవులను కన్నారు. తరువాత పాండురాజు ఆ అడవుల్లోనే చనిపోయాడు. అందుకని పంచపాండవుల్ని చిన్నప్పుడు అడవుల్లో ఋషులే పెంచారు. తరువాత కొంచెం పెద్దయ్యాక వాళ్ళ తాతగారైన భీష్మాచార్యుల వారికి అప్పగించారు. అక్కడ వాళ్ళు వేద వేదాంగాలు చదువుకున్నారు. అస్త్రవిద్య, శస్త్రవిద్య నేర్చుకున్నారు. అందరి చేత శహబాష్ అనిపించుకున్నారు. ఇది చూశారు, ఇంకేముంది, ధృతరాష్ట్రుడి కొడుకులకు ఒళ్ళంతా కారం రాసుకున్నట్టయింది. అల్లరి చిల్లరిగా తిరుగుతూ, ఆగడాలు చేస్తూ, అందర్నీ వేధిస్తూ, అందరి చేత చీ ఛా అనిపించుకునే వాళ్ళని మన పెద్దవాళ్ళు ధృతరాష్ట్ర సంతతి అంటుంటారు. అవునా, ఇంతకీ ధృతరాష్ట్ర సంతతి ఎవరు? కౌరవులు. కౌరవులు 100 మంది. వాళ్లల్లో పెద్దవాడు దుర్యోధనుడు. అతను తన చినతండ్రి పిల్లలైన పాండవుల్ని నానా బాధలు పెట్టాడు.
ఇది చూసి భీష్మాచార్యుల వారికి కష్టం కలిగి కౌరవుల్ని పాండవుల్ని పిలిపించి మందలించి ఇద్దరికీ సంధి కుదిర్చారు. అంటే ఇక మీదట మళ్ళీ చీటికి మాటికి తగువులాడుకోకుండా ఒక ఒప్పందం కుదిర్చారు. ఆ ఒప్పందం ప్రకారం కౌరవులు హస్తినాపురంలోనూ పాండవులు ఇంద్రప్రస్థంలోనూ ఎవరికి వారు వేరువేరుగా రాజ్యాలు ఏలుకుంటూ వచ్చారు. కానీ దుర్మార్గుల ఆశకు అంతం ఉంటుందా? ఏదో ఒక మిషతో పాండవుల్ని తమ రాజ్యానికి పిలిపించి అంతం చేయాలనుకున్నాడు దుర్యోధనుడు. ఆ రోజుల్లో రాజులు జూదమాడేవారు. అత్యంత శోభాయమానంగా జూదగృహాన్ని నిర్మించాం. మీరు మా దేశం వచ్చి మా ఆతిథ్యం స్వీకరించి సరదాగా మాతో పాచికలాడి వెళ్దురుగాని రండి అని దుర్యోధనుడు పాండవులకు కబురు చేశాడు. రాననటం రాచరికానికి తలవంపులు. ధర్మరాజు వెంటనే బయలుదేరి వెళ్ళాడు. కౌరవులు పాండవులు జూదంలోకి దిగారు. ఆ జూదంలో కౌరవుల పక్షాన శకుని పాచికలు ఆడాడు. శకుని పాచికలు వెయ్యటంలో దిట్ట. నక్కజిత్తులతో ధర్మరాజుని ఓడించాడు. ఫలితంగా పాండవులు రాజ్యాన్ని సకల భోగభాగ్యాల్ని వదులుకొని 12 ఏళ్లు అరణ్యవాసం, ఒక ఏడాది అజ్ఞాతవాసం చేయాల్సి వచ్చింది. అరణ్యవాసం చేసి వచ్చిన తరువాత కూడా వారి రాజ్యం వారికి ఇవ్వటానికి దుర్యోధనుడు ఒప్పుకోలేదు. ఆ కారణాన కౌరవులకి పాండవులకి మధ్య యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో పాండవులు కౌరవుల్ని చంపి రాజ్యం చేజిక్కించుకున్నారు. క్లుప్తంగా ఇది అన్నదమ్ముల కథ. అయితే ఈ కథతో పాటు భారతంలో మనకు పనికొచ్చే ఉపకథలు ఎన్నో ఉన్నాయి. మహాభారతం మహాసముద్రం లాంటిది. అందులో ముత్యాలు ఉన్నాయి, రత్నాలు ఉన్నాయి. అవే భారతంలో చిన్న కథలు. ఇక మూడవ కథ దేవవ్రతుడు. శంతన మహారాజు చంద్రవంశానికి చెందినవాడు. హస్తినాపురాన్ని పరిపాలిస్తుండేవాడు. ఒకనాడు శంతన మహారాజు గంగానది వైపు వెళ్ళాడు. అక్కడ ఆయనకు ఓ చక్కదనాల చుక్క కనిపించింది. రాజుగారికి ఆ అమ్మాయి మీద ప్రేమ కలిగింది. నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు. అందుక అమ్మాయి నవ్వుతూ, నేనెవరో తెలుసా అంది. నువ్వెవరివైనా సరే నన్ను వివాహమాడు. నా రాజ్యం, నా డబ్బు, నా ప్రాణం సర్వస్వం నీకిచ్చేస్తాను అని బ్రతిమలాడాడు. అప్పుడు ఆ అమ్మాయి, మహారాజా, మీ ఇష్టప్రకారమే మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను. కానీ కొన్ని షరతులు కోరుతాను. వాటికి మీరు ఒప్పుకోవాలి అంది. ఆవేశంలో అలాగే అని మాట ఇచ్చాడు శంతనుడు. వెంటనే ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరో కాదు, గంగాదేవి. పెళ్లి జరిగాక గంగాదేవి రాజుగారికి మరింత ఇష్టురాలయ్యింది. వారిద్దరికీ చాలామంది పిల్లలు పుట్టారు. అందరూ పచ్చగా పనసపండ్లలా ఉన్నారు. అయితే పుట్టిన ప్రతి బిడ్డను ఆమె గంగానదిలో వదిలేసేది. ఆవిడ ప్రవర్తన చూసి శంతనుడికి ఒక వంక ఆశ్చర్యం, మరో వంక దుఃఖం వచ్చేవి. కానీ ఏమీ అనటానికి వీల్లేదు. ఆవిడ పెట్టిన షరతుల్లో నువ్వెవరు, ఎక్కడి నుంచి వచ్చావు, ఇలా ఎందుకు చేస్తున్నావు అని అడగటానికి వీల్లేదు. అందుకని శంతనుడు పల్లెత్తు మాట కూడా అనేవాడు కాదు. ఏడుగురు కొడుకులు పుట్టారు. ఏడుగురు ఏటిపాలయ్యారు. చివరకు ఎనిమిదవ బిడ్డ పుట్టాడు. ఆ పిల్లవాణ్ణి కూడా గంగలో వదిలేయబోతుంటే శంతనుడు సహించలేక, నువ్వు తల్లివి కావు, ఎందుకింత పాపం చేస్తున్నావు అని అడిగాడు. వెంటనే ఆమె, మహారాజా, మీరు మర్చిపోయినట్టున్నారు. నన్ను గురించి, నేను చేసే పనుల గురించి ఎప్పుడూ ఏమీ అడగనని మాట ఇచ్చి వరించారు. ఇక నేను క్షణం కూడా ఇక్కడ ఉండను. ఇప్పుడే వెళ్ళిపోతున్నాను. ఈ పిల్లవాణ్ణి నేను చంపను. నేనెవరో మీకు తెలీదు. మునులు మహర్షులు నిత్యం పూజించే గంగానదికి అధిదేవతను నేను. పూర్వం ఒకానొకప్పుడు అష్టవసువులు తమ భార్యల్ని వెంట పెట్టుకొని వశిష్ఠ మహాముని ఆశ్రమ ప్రాంతాలకు విహారానికి వెళ్ళారు. అప్పుడు అక్కడ వారికి నందిని అనే ఆవు కనిపించింది. అది వశిష్ఠుల వారి పాడి ఆవు. అది చాలా అందంగా ఉంది. అష్టవసువులు వారి భార్యలు ఆ గోవును చూసి చాలా ఆనందపడ్డారు. అందులో ఒక ఆమె ఆ ఆవు తనకు కావాలని తన భర్తను అడిగింది. ఈ ఆవు వశిష్ఠ మహామునిది. మనం ఆ ఆవును తీసుకుంటే ఆయన కోపానికి గురి కావలసి వస్తుంది. వద్దు అని చెప్పాడు భర్త. ఆవిడ సరేమీరా వినలేదు. తనకు నందిని కావలసిందేనని భర్తను బలవంత పెట్టింది. చివరకు ఎలాగైతేనేం అతను సరే అన్నాడు. 8 మంది వసువులు కలిసి ఆ ఆవును దూడతో సహా తోలుకుపోయారు. వశిష్ఠుడికి ఈ సంగతి తెలిసింది. పట్టరాని కోపంతో మీరంతా మానవులై పుట్టండి అని శపించాడు. అష్టవసువులు పరుగు పరుగున వచ్చి వశిష్ఠుల వారికి నందినిని అప్పగించి క్షమాపణ చెప్పుకున్నారు. శాపాన్ని ఉపసంహరించమని ప్రార్థించారు. కానీ వశిష్ఠ మహర్షి, నా శాపానికి తిరుగులేదు పొండి అన్నాడు. వసువులు ప్రాధేయపడ్డారు. నా ఆవును తోలుకుపోయిన వసువు మాత్రం భూలోకంలో మహావైభవంతో చాలా కాలం జీవిస్తాడు. తక్కిన ఏడుగురు భూలోకంలో పుట్టిన వెంటనే మరణించి శాప విముక్తులవుతారు. ఇంతకంటే నేను చేయగలిగిందేమీ లేదు అని చెప్పాడు.
పోనీ కొంతలో కొంత ఇదైనా మేలే అని సంతోషించి అష్టవసువులు తిరిగి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఆ వసువులే నా దగ్గరకు వచ్చి, గంగాభవాని, నువ్వే మాకు తల్లివి కావాలి, మా కోసం నువ్వు భూలోకానికి వెళ్ళు, అక్కడ ఓ పునీతుణ్ణి వరించు, మేము నీ పుణ్యగర్భాన జన్మిస్తాం, మాకు త్వరగా శాప విమోచనం కలగాలి, మేం పుట్టిన వెంటనే గంగలో విడిచిపెట్టు తల్లి అని మొరపెట్టుకున్నారు. అందుకని నేను భూలోకానికి వచ్చి మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాను. అష్టవసువులే మనకు జన్మించారు. ఈ చివరి సంతానాన్ని నేను కొంతకాలం పెంచి మీకు అప్పగిస్తాను అని చెప్పి గంగాదేవి అంతర్ధానమైంది. ఆ పిల్లవాడే దేవవ్రతుడు. వశిష్ఠ మహాముని వద్ద వేద వేదాంగాలు చదువుకున్నాడు. శుక్రాచార్యుల వారి వద్ద శాస్త్రాలన్నీ నేర్చుకున్నాడు. విలువిద్యలో ఆరితేరాడు. రాజనీతి కోవిదుడిగా పేరు పొందాడు. ఆ దేవవ్రతుడే తర్వాత భీష్ముడయ్యాడు. ఆయన కౌరవ పాండవ వంశాలకు పితామహుడు. ఇక్కడితో దేవవ్రతుడి కథ పూర్తయిపోయిందండి. Thank you.